శ్రీమాత్రే నమః. జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. మనం భగవద్గీత చెప్పుకుంటున్నాం కదా, అయితే అందులో మహాభారత యుద్ధంనకు మొదటి బీజంనకు కారణమైన ఒక వ్యక్తి గురించి తెలుసుకుందాం. అతడు ఇంకెవరో కాదు, పాండురాజు సోదరుడు ధృతరాష్ట్రుడు. ఇతడు గుడ్డివాడు మరియు స్వార్థపూరిత ఆలోచనలు గలవాడు. ఇతనికి ఉన్న ఈ కుంచిత మనస్తత్వం వలన అతను పాండురాజు పుత్రులను ప్రేమించలేకపోయాడు. ఇతని స్వభావం చూస్తూ పెరిగిన వంద మంది అయిన తన పుత్రులు కూడా ఈ స్వార్థ స్వభావంతోనే పెరిగారు. ముఖ్యంగా చెప్పుకోదగిన కుమారులలో దుర్యోధనుడు ఒకడు. ఇతనికి స్వార్థం ఎక్కువ, మంచి మనస్సు, ధర్మనిరతి లేదు. పాండురాజు అలా కాదు. పాండురాజుకి ధర్మనిరతి ఎక్కువ, మంచి స్వభావం. తన కుమారులు కూడా ధర్మం పట్టుకున్నవారే. ఇక్కడ ఒక తేడా గమనించారా? మంచి బుద్ధులు, మంచి ఆలోచనలు, స్వార్థరహిత పనులు ఇవన్నీ ధర్మం కిందకి వస్తాయి. ఈర్ష్య, అసూయ, ద్వేషం, స్వార్థం, కుళ్ళు, కపటం ఇవన్నీ మనల్ని అధర్మం వైపునకు తీసుకువెళ్ళి మన నాశనంకు దారి తీస్తాయి. అయితే ధృతరాష్ట్రుడు పాండు కుమారులను కూడా ప్రేమించి కురురాజ్యంను చెరిసగం పంచుకున్నట్లయితే ఈ మహాభారత యుద్ధం జరిగేది కాదు. ఇతని కుళ్ళు స్వార్థం వలన యుద్ధానికి బీజం పడింది ఇక్కడే. అయితే పరమాత్మ అయిన శ్రీకృష్ణ భగవానుడు వచ్చాడు. తెలుసు కదా మనందరికీ దైవం ధర్మం వైపే ఉంటాడు అని. ధర్మం అంటే దైవం, దైవం అంటే ధర్మం. ఈ చిన్న అర్థం తెలిసిన వ్యక్తి ఎప్పుడూ అధర్మంలో పయనించడు. ఇలా అందరూ ధర్మంగా ఉంటే గొడవలే ఉండవు. దేశాలు, రాజ్యాలు, ఈ లోకం సుభిక్షంగా ఉంటుంది. ఇలాంటి ధృతరాష్ట్రుడి స్వభావం కల వ్యక్తులు ఈ కలియుగంలో ఎక్కువగా పెరిగిపోతున్నారు. అలాంటి వారిని గుర్తుపట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇందుకు ధైర్యం కావాలి. ధైర్య సాహస లక్ష్మి. ఆలోచిస్తూ కూర్చుంటే మనము ఏ పని చేయలేము. మనం ధర్మం వైపు ఉండి చేసే పని మంచి పని అయి ఉండి మాట్లాడే మాట సత్యం అయినప్పుడు ఎవరికీ భయపడవలసిన పని లేదు. అధర్మాన్ని ఎదుర్కోవటానికి మంచి వ్యక్తులకు కావాల్సింది గుండెల్లో ధైర్యం ఒక్కటే. రండి, కదలండి, పదండి ముందుకు. సత్యంను, ధర్మంను గెలిపించండి. న్యాయదేవతకు రక్షణ ఇవ్వండి. అన్యాయాన్ని తరిమి కొట్టండి. గుండెల్లో ధైర్యం నింపండి. గుర్తుపెట్టుకోండి, ఏ మంచి పనికైనా కావాల్సింది ముందుగా ధైర్యం. ఎందుకంటే అన్యాయంను ఎదుర్కొనేది మంచి పనులు చేసేవారు మాత్రమే. కొందరు స్వభావరీత్యా మంచివారు అయినా ధైర్యం లేక ఆగిపోతుంటారు. ఇలా మంచివారు ఆగిపోతే అధర్మం పెరిగిపోతూ ఉంటుంది. అందుకే ఓ జీవాత్మలారా, ఎల్లప్పుడూ ధైర్యంగా ఉండండి. ధర్మంను కాపాడండి. ధర్మో రక్షిత రక్షితః. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణేషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. సర్వం శ్రీ జగదాంబార్పణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తద్వారా ఇంకొక పది మంది ఇలాంటి మంచి వాక్యాలను వినగలుగుతారు. అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Kouthrika kusuma vlogs అనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.